Praise the Lord. అసాధ్యమయ్యున్నటువంటి వాటిని సాధ్యపరిచే పరలోకపు తండ్రి, బలహీనత యందు, లేని స్థితి యందు, అజ్ఞానపు దశ యందు మరికొద్ది అయ్యా గంటల్లో ఇంటర్ పరీక్షల కొరకు సిద్ధపడి ఎందరైతే అయ్యా పరీక్షలో కూర్చోబోచు ఉన్నారో అట్టి వారినందరినీ ప్రత్యేకముగా నీ ప్రజలుగా ఎంచబడినటువంటి నీ పరిశుద్ధ ప్రజలను జ్ఞాపకము చేసుకొని నీ యందు విశ్వాసం ఉంచినటువంటి క్రైస్తవేతరులయ్యున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తూ ఉండగా, మహాగణుడవయ్యున్నటువంటి మహనీయుడా, మీ పరిశుద్ధ నామమును బట్టియే, మీ కృపను బట్టియే తండ్రి ఈ మనవులను ఆలకించమని, ఉన్న ప్రతి భయాన్ని, ప్రతి బలహీనతని నీ బిడ్డల యొక్క హృదయాలలో నుంచి తొలగించి ఆ పరీక్షలను ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించండి. నీవు తోడుగా ఉండి అయ్యా ధైర్యపరచండి. పరిశుద్ధాత్ముని యొక్క సహవాసంలో ఉన్నటువంటి గొప్ప స్థైర్యాన్ని తండ్రి వారికి అనుగ్రహించండి. జ్ఞానము, వివేచన మీ సొత్తు అయి ఉండగా, మీ సొత్తు అయ్యున్నటువంటి ప్రజలకు మీ పరలోకపు జ్ఞానాత్మను అనుగ్రహించి వారు కూర్చునేటువంటి పరీక్ష ప్రదేశమంతయు కూడా నీ దూతల చేత, నీ పరలోకపు ఆత్మ చేత ముద్రించబడి నీ సహాయము పొందుకొని తండ్రి అయ్యా ధైర్యముగా సంతోషముగా పరీక్షని ఎదుర్కొని ముగించుటకు కృప చూపించమని సజీవమయ్యున్న మీ పరిశుద్ధతకు ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. శాశ్వత కాలము సహకారి అయ్యున్నటువంటి పరలోకపు ఆత్మదేవునికి శాశ్వతమైనటువంటి మన యొక్క కృతజ్ఞత అర్పణలను ఆయన నామమునకు చెందునుగాక. ఆమేన్, ఆమేన్.